టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ అమ్మడు అక్కినేని నాగచైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత మయోసైటిస్ వ్యాధికి రావడంతో కొద్ది కాలం పాటు ఇండస్ట్రీకి దూరమైంది. ఇటీవల సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన శామ్ నిర్మాతగా శుభం చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక సమంత పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఈ భామ గత కొద్ది కాలంగా బాలీవుడ్ డైరెక్టర్ రాజు నిడిమోరుతో డేటింగ్ చేస్తున్నట్లు పలు వార్తలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇక ఇటీవల సమంతని స్వయంగా ఆయనతో కలిసి వెకేషన్కు వెళ్లిన ఫోటోలను షేర్ చేయడంతో డేటింగ్ వార్తలకు బలం చేకూరినట్లయింది. ఒక ఫోటోలో శామ్ రాజు భుజంపై చేయి వేసి ఇద్దరు ఆప్యాయంగా నవ్వుకుంటూ ఉండటం చూసిన నెటిజన్లు వీరిద్దరు ప్రేమలో ఉన్నారని ఫిక్స్ అయిపోయారు. ఇదిలా ఉంటే తాజా సమాచారం ప్రకారం సమంత రాజు నిడిమోకు పెళ్లి డేట్ ఫిక్స్ అయినట్లు పలు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. వీరిద్దరూ అక్టోబర్ ఆరున ఏడడుగులు వేయనున్నట్లు టాక్. ఇప్పటికీ పెళ్లి పనులు కూడా మొదలైనట్లు వార్తలు వస్తుండటం గమనార్హం. అయితే అదే డేట్ను ఫిక్స్ చేసుకోవటానికి బలమైన కారణం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. శామ్ చైతు పెళ్లి కూడా అదే రోజున జరగటంతో ఈ విషయంపై నెట్టింట పలు రకాలుగా చర్చించుకుంటున్నారు.